అరే ఎప్పుడు చూసినా ఒకరికొకరు మాట్లాడుకోకుండా ఎవ్వరి ఫోన్లు వాళ్ళు ఓపెన్ చేసి ఫోన్లలో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటా, వాట్సాప్లో చాట్ చేసుకుంటా, ఫేస్బుక్లో లైకులు కొట్టుకుంటా, యూట్యూబ్లో వీడియోలు చూసుకుంటా, ఇదే రోజు వాళ్ళ పని ఇదే జరిగిపోతుంది. కానీ అందరూ కలిసి టీం వర్క్ చేసుకుంటూ ఒకరికొకరు మాట్లాడే రోజు ఏదైనా వస్తుందా అనుకుంటే రానే వచ్చింది. అదే వినాయక చవితి. ఒక్కసారి చూసుకోండి, వినాయక చవితిలో ఎక్కడనో కింద గలీలో ఉన్న ఫ్రెండ్ వస్తాడు, ఎక్కడనో దూరంగా ఉన్న వాళ్ళు వస్తారు. అందరూ ఒక దగ్గర కలిసి టీం వర్క్ చేసుకుంటూ అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఎంత హాయిగా ఉన్నారు. వీళ్ళందరినీ కలిపేది ఒక వినాయక చవితి. యూత్ పోరగాళ్ళని అందరినీ కలిపి ఫోన్లలో ముఖం పెట్టకుండా ఫేస్ టు ఫేస్ అందరు కలిసి మాట్లాడుకునే రోజు అంటే వినాయక చవితి.
తరలిరాదతనే వసంతం తన దరికి రాని వనాల కోసం.